హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఒక స్పెషల్ కర్రీ చేశానండి. ఎలా చేశాను, ఏమేమి వేసాను అనేది మీకు చూపిస్తాను. ఈ కర్రీ వచ్చేసి చికెన్ దోసకాయ కర్రీ అండి. చాలా బాగుంటుంది. ఎలా చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కళాయి పెట్టేసుకున్నాం. స్టవ్ మీద తగినంత ఆయిల్ వేసుకున్నాం. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాయలు, అలాగే ఇలాచీ రెండు వేసుకున్నాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయల్ని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాం. మామూలుగా అయితే నేను గ్రేవ్ కర్రీలకైతే ఉల్లిపాయల్ని కట్ చేసి వేయను, పేస్ట్ చేసి వేస్తానండి. కాకపోతే ఈరోజు నేను పేస్ట్ చేయలేదు, ముక్కలు కట్ చేసి వేసేసాను. ఈ ముక్కల్ని మంచిగా వేయించుకోవాలి కలర్ మారే వరకు. ఉల్లిపాయ పేస్ట్ చేసి వేయటం వల్ల ఏంటంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట, కర్రీ కూడా బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాము. బిర్యానీ ఆకు అండి, 2 ఆకులు వేసుకున్నాం చిన్నవి, ఆ ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఏం చేసుకోవాలి. ఇంకెప్పుడు పసుపు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారినాయి కదా, ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను పసుపు వేసుకున్నాము. ఈ కర్రీ అయితే మేము చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉండేదండి ఎక్కువ. దోసకాయ చికెన్ కర్రీ చేస్తే అసలు ఎంత బాగుండేదంటే టేస్ట్, గ్రేవీ గ్రేవ్గా, ఆ చికెన్ కూడా చాలా బాగుండేది ఆ కర్రీ. నేను కూడా ఇంట్లో ఎప్పుడూ చేస్తూ ఉంటాను, కాకపోతే ఇప్పటి వరకు వీడియో పెట్టలేదు నేను. సరే పెడదాం కదా అని ఈరోజు చేశాను అనమాట. వీడియో కోసమే కర్రీ చేశాను ఈరోజు. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, ఒక స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఇంట్లో చేసుకున్నదేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఏం చేసుకుందాం. నేను మా అమ్మ వండుతున్నప్పుడు చూసి నేర్చుకున్నాను అనమాట ఈ కర్రీ.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే కొంచెం అడుగంటుతూ ఉంటుంది. ఇలా కొంచెం ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకున్నాం. ఈ చికెన్ని నేను నిమ్మకాయ పిండి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నానండి, నీళ్ళు లేకుండా. ఈ చికెన్ని మొత్తం కలిపేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా. అలాగే మా అమ్మమ్మ కూడా వండేది ఈ కర్రీ అయితే, చికెన్ దోసకాయ కర్రీ మా అమ్మమ్మ వండేది. మా అమ్మమ్మ జొన్న రొట్టెలు చేసేదండి. అసలు ఎంత పెద్ద పెద్ద రొట్టెలు చేసేదో. కుండ పెంకు ఉండేది మా అమ్మమ్మ దగ్గర పెద్దది, కట్టెల పొయ్యి మీద పెట్టేసి చేతి మీదే పెద్ద పెద్ద జొన్న రొట్టెలు చేసేసేది. అలాగే బియ్యపు రొట్టెలు కూడా చేసేది. మా చిన్నప్పుడు మేము అలా తినేవాళ్ళం. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ చేసి పెట్టేది ఇలాగా దోసకాయ చికెన్ కర్రీ, జొన్న రొట్టెలు చేసి పెట్టేది. కట్టెల పొయ్యి మీద వండేది, చాలా బాగుండేదండి. కానీ ఇప్పుడు మా అమ్మమ్మ లేదు, చనిపోయి కూడా 5-6 ఏళ్ళు అయింది. మా అమ్మ రొట్టెలు అయితే చేయదు కానీ ఈ కర్రీ అయితే చేస్తుందండి. అమ్మ చేసినా అమ్మమ్మ చేసినా చాలా బాగుండేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం అప్పట్లో మేము. కట్టెల పొయ్యి మీద చేసి పెట్టేది వంట. అసలు నిజంగా మరి ఆ పొయ్యి మీద చేస్తే టేస్ట్ అలా వస్తుందో ఏమో కానీ చాలా అంటే చాలా బాగుండేది అనమాట. ఈ చికెన్కి సరిపడా ఉప్పు వేసుకున్నామండి. ఈ చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఇలాగే కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. మా అమ్మకైతే రొట్టెలు చేయటం నేర్చుకోలేదు తను, కానీ మా పిన్ని వాళ్ళంతా కూడా చాలా బాగా చేస్తారు. నాకు కూడా రాదండి, మా అమ్మకి రాదు కాబట్టి నేను కూడా అప్పుడు నేర్చుకోలేదు. తర్వాత తర్వాత నేర్చుకున్నాను కానీ పెద్ద పెద్ద అయితే చేయలేను, చిన్న చిన్నవి చేస్తాను. ఎప్పుడైనా ఒకసారి వీడియో తీస్తాను, తీసి పెడతాను. మనం ఇందులో బిర్యానీ ఆకులు రెండే వేసాం కదా, చిన్నవి అయినా కూడా కర్రీ కలిపేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, ఆ వాసన వస్తుంది.
చూసారు కదా, నీళ్ళంతా ఎగిరిపోయినాయి చికెన్లో, ఆయిల్ బయటకు వచ్చింది చక్కగా. ఇప్పుడు ఒక పెద్ద దోసకాయని కట్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు మనం, ఆ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. దోసకాయని కట్ చేసేటప్పుడు చూసుకోవాలండి, ఒక్కొక్కసారి గింజలు చేదుగా ఉంటాయి, అలాగే ఒక్కొక్కసారి ముక్కలు కూడా చేదుగా ఉంటాయి. మనం కట్ చేసేటప్పుడే చూసి వేసుకోవాలండి, అలా చూసుకోకుండా వేస్తే కర్రీ అంతా కూడా చేదైపోతుంది. దోసకాయ కానీ బీరకాయ కానీ కట్ చేసేటప్పుడు చూసుకోవాలన్నమాట, చేదు వస్తాయి అవి. ఒక్కోసారి చూసుకోకుండా వేసామనుకోండి కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. ఈ దోసకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు 2 టమాటాలు కట్ చేసుకున్నామండి, వేసేసుకున్నాం. మనకి ఇవి ఉడికే వరకు కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి దోసకాయను అలాగే టమాటా ముక్కలు మంచిగా ఉడికే వరకు. ఇప్పుడు కారం వేసేసుకుందాం. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే పడుతుందండి, ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇది ఇంట్లో పట్టించిన కారమే అండి. చూసారు కదా ఎంత ఎర్రగా కనిపిస్తుందో కారం. ఘాటు కూడా ఎక్కువ లేదండి. ఈ కారం ఏంటంటే 2 మిరపకాయలు కలిపి పట్టించిన కారం అనమాట. లావు మిరపకాయలు అలాగే సన్న మిరపకాయలు, అందుకోసమే మరీ అంత ఘాటు ఏమి ఉండదు, అందుకే 2 స్పూన్లు వేసుకున్నాను. మామూలుగా నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువే పడుతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి 2 స్పూన్లు కారం అయితే వేసాను. ఇది మంచిగా కలిపేసుకోవాలి కర్రీ. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి మూత తీసి. ఇక్కడ నేను చికెన్ మసాలా తీసుకున్నానండి, ఒక అర స్పూను. చికెన్ మసాలా వేయగానే మంచి వాసన వస్తుంది కర్రీ అయితే, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది అనమాట.
మంచిగా కర్రీ అంతా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది, చూసారు కదా. ఎప్పుడైనా సరే కర్రీ వండినప్పుడు ఆయిల్ అంతా పైకి తేలితే ఆ కర్రీ మంచిగా ఉడికిందని అర్థమండి. ఏ కర్రీ అయినా కూడా సరే ఆయిల్ పైకి తేలే వరకు ఉడికిస్తే అది మంచిగా ఉడికినట్లు. చూసారు కదా, ఆయిల్ మంచిగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. దోసకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయినాయి మొత్తం. ఒక పావు లీటరు గ్లాస్ ఇది, ఆ గ్లాస్తోనే వాటర్ వేసుకున్నాం మనం. సరి మొత్తం కలిపేసుకుందాం. మీరు ఎవరైనా తిన్నారా అండి దోసకాయ కర్రీ? అది దోసకాయ చికెన్ కర్రీ ఎప్పుడైనా తిన్నారా? మీరు ఎప్పుడైనా తినుంటే కనుక కామెంట్ చేయండి. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వండుకొని చూడండి, తిని చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. నిజంగా టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. గ్రేవ్ గ్రేవ్గా చాలా బాగుంటుంది కర్రీ. మనం చపాతీలోకైనా, రోటీలోకైనా, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి మనం ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. కర్రీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే తిన్న వాళ్ళు కూడా మీరు ఎక్కడ తిన్నారు ఫస్ట్ టైము నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం మా అమ్మ చేసినప్పుడు తిన్నాను, అలాగే మా అమ్మమ్మ చేసినప్పుడు తిన్నాను. తర్వాత ఇప్పుడు నేను ఎప్పుడు చేస్తూనే ఉంటానండి. ఈసారి అయితే వీడియో కోసమే చేశాను అనమాట. ఈ వీడియో పెట్టలేదు కదా అని చెప్పి చేశాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి కర్రీ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఇంకేమైనా కర్రీస్ కావాలంటే కూడా చెప్పండి, తప్పకుండా వీడియో చేసి పెడతాను. నా వీడియోస్ని చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. చూసారు కదా, కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. మనం బౌల్లోకి తీసేసుకున్నాం. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కర్రీ, అలాగే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much friends.